Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ మనసు మాట వినదు episode 5. Starting 4 episodes playlist link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఆ రోజు ఆదివారం. అభయ్కు ఆఫీస్ లేదు, హడావిడి లేదు. కానీ నిద్ర మాత్రం పూర్తిగా రాలేదు. మెట్రో స్టేషన్, ఆ అమ్మాయి నవ్వు, తన మాటలే గుర్తొస్తున్నాయి. చూడాలనిపిస్తుంది, మాట్లాడాలనిపిస్తుంది. ఈరోజేమో సండే, తనను చూడాలంటే రేపు మార్నింగ్ వరకు వెయిట్ చేయాలి అని తనలో తానే అనుకుంటూ ఉన్నాడు. మరోవైపు స్వప్నకి కూడా అవే ఆలోచనలు. అతని గురించే ఆలోచిస్తుంది. తక్కువగా మాట్లాడతాడు, అతి ప్రశాంతమైన చూపు. ఎందుకు అతను ఇంతలా గుర్తొస్తున్నాడు? కాలేజ్లో ఎంతోమంది అబ్బాయిలున్నారు, కానీ ఇలాంటి ఫీల్ ఎప్పుడూ రాలేదు అని తనలో తానే అనుకుంది. అభయ్ వాళ్ళ అమ్మ సుజాత అతని దగ్గరకు వెళ్ళి, ఇవాళ ప్లాన్స్ ఏంటి నాన్న అంటుంది. ప్రస్తుతానికైతే ఏం లేవమ్మా, చూడాలి. కిషోర్ గాడు షాపింగ్కి వెళ్దామన్నాడు ఒక మాట. మీరు ఇంకా ఫిక్స్ అవ్వలేదు కదా, మనం మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దాం అంటుంది సుజాత. వెళ్తే నువ్వు వెళ్ళమ్మా, క్యాబ్ బుక్ చేసుకొని, నాకు పని ఉంది అంటాడు అభయ్. అది కాదు నాన్న, నేనెప్పుడూ వెళ్తూనే ఉంటానుగా, అత్తయ్య మామయ్య నిన్ను అడుగుతున్నారు. వాళ్ళు అన్నిసార్లు అడుగుతుంటే వెళ్ళకపోతే ఏం బాగుంటుంది నాన్న, ఈరోజు వెళ్ళేసొద్దాం. లేదమ్మా, వాళ్ళ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి మా అమ్మాయిని చేసుకో, మా అమ్మాయిని చేసుకో అని చావ కొడతారు. వెళ్తే నువ్వు వెళ్ళు, లేదంటే నువ్వు కూడా మానేసేయ్ అంటాడు అభయ్. నువ్వెప్పుడు ఇంతేరా, లేచి ఫ్రెష్ అయ్యి టిఫిన్ చెయ్యి అని సుజాత వెళ్ళిపోతుంది. అభయ్ కిషోర్కి కాల్ చేసి, ఏంట్రా మాల్కి వెళ్దామన్నావు, వెళ్దామా? లేదంటే మా అమ్మ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామంటుందిరా, ఈ ఒక్కరోజు కూడా ప్రశాంతత లేకుండా. కిషోర్ ఓకే మామ వెళ్దామంటాడు. సుమ స్వప్నకి కాల్ చేసి, ఏ స్వప్న బోరుగా ఉంది, బయటకు వెళ్దాం, మంజు కూడా వస్తానంది అంటుంది. మీరిద్దరూ వెళ్ళండి, నేను రానులే అంటుంది స్వప్న. సుమా మంజు ఇద్దరూ కలిసి బ్రతిమాలుతుంటే స్వప్న కూడా ఒప్పుకుంటుంది. మాల్కి వెళ్దామని ఫిక్స్ అవుతారు. మాల్లో అభయ్ కిషోర్ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. సడన్గా అభయ్ చూపు ఒక దగ్గర ఆగిపోతుంది. ఆమె మెట్రోలో అమ్మాయి స్వప్న తన ఇద్దరు ఫ్రెండ్స్తో కలిసి ఒక షాప్ ముందు నిలబడి ఉంది. ఆ క్షణం అభయ్ గుండె ఒక్కసారిగా ఆగినట్లయింది. ఇది యాదృచ్ఛికమా? Thank you God, thank you so much, నువ్వున్నావయ్యా అని మనసులో అనుకుంటూ ఆనందపడుతున్నాడు అభయ్. అంతలో కిషోర్, ఏంట్రా మామా నీ పిల్ల నువ్వు ఎక్కడుంటే అక్కడ ప్రత్యక్షమవుతుంది అని ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. అదే టైంలో స్వప్న చూపు కూడా అతనిపై పడింది. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. సుమా మంజు కూడా అతన్ని చూశారు.
ఏ స్వప్న, అడిగోనే నీ హీరో అంటుంది మంజు. ఓయ్ చిన్నగా చిన్నగా, గట్టిగా అరవకండి, వాళ్లకు వినిపిస్తుంది అంటుంది స్వప్న. మాల్లో అంతమంది ఉన్నా ఆ క్షణంలో వాళ్ళిద్దరే ఉన్నట్లు అనిపించింది. అభయ్ కిషోర్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి హాయ్ అని చెప్తారు. మీరు ఇక్కడ అని ఇద్దరూ ఒకేసారి మాట్లాడారు. ఇద్దరూ నవ్వుకున్నారు. ఇవాళ సండే కదా, అందుకే వచ్చాం అంటుంది స్వప్న. మేము అంతే, మా వాడికి కొంచెం షాపింగ్ చేసేది ఉంటే వచ్చాం అంటాడు అభయ్. ఇంతకీ మీ పేరేంటి అంటాడు అభయ్. నా పేరు స్వప్న, వీళ్ళిద్దరూ నా బెస్ట్ ఫ్రెండ్స్, ఇది సుమ, ఇది మంజు. నైస్ నేమ్స్ అంటాడు అభయ్. మరి మీ పేరు? I am Abhay, మా వాడు కిషోర్. ఐదుగురు కలిసి మాల్లో తిరగడం మొదలుపెట్టారు. మధ్య మధ్యలో చూపులు, చిన్న చిన్న మాటలు. అందరూ కలిసి ఒక కేఫ్కి వెళ్ళారు. అభయ్ స్వప్న ఎదురెదురుగా కూర్చున్నారు. మీరేం చదువుతున్నారు అని కిషోర్ అడుగుతాడు. ఎంటెక్ సెకండ్ ఇయర్ అని స్వప్న బదులిస్తుంది. నైస్ అంటాడు అభయ్. మేమిద్దరం సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంటాడు స్వప్న అడగక ముందే. కాసేపు అలా టైం స్పెండ్ చేసి బాయ్ చెప్పుకుని ఇద్దరూ తమ తమ దారుల్లో వెళ్ళిపోయారు. కానీ మనసు మాత్రం ఒకే దారిలో నడుస్తున్నాయి. కొనసాగుతుంది. Thank you for watching. Hope you like this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.